అందరం సిద్ధపడదాం. ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ఇందాక ఒక అమ్మ నన్ను పొద్దున కలిసిందండి, గోహతి నుండి. ఎక్కడి నుండి వచ్చిందా? ఎక్కడి నుండి వచ్చిందా అమ్మ? ఉందామే? ఇల్లు రౌండింగ్ ప్రేయర్ చేస్తుంది ముసలామె, పెద్ద ఆవిడ. ఏడుంది? ఏడున్నావు బంగారం? నాకు కలిసిందండి పొద్దున. నేను అన్నాను, నేను నిన్ను కలుస్తానమ్మా పర్సనల్గా అన్నా ఆమెతో. ఆమె చూసి నాకు సిగ్గైంది. ఆమె రౌండింగ్ ప్రేయర్ చేస్తుంది, పెద్ద ఆవిడండి. ఏడన ఉంటే నాకు చూపియండి. చాలా పెద్ద ఆమె, కర్ర పట్టుకుని రౌండింగ్ ప్రేయర్ చేస్తుంది. ఏడుందమ్మా ఆమె? వినపడలే అమ్మా ఇంతసేపు. ఆమె దగ్గర మైక్ తీసుకురండి, తీసుకెళ్ళండి. సిగ్గు రావాలి మనకి, సిగ్గే లేదు మనకి. అందుకని సిగ్గు రావాలని దేవుడు ఇట్లాంటి వాళ్ళని అందరినీ పంపుతున్నాడు. లైవ్లో వాళ్ళకి కూడా సిగ్గు రావాలి. ఆమె ఏజ్ ఎంతండి? ఆమె ఎక్కడి నుంచి వచ్చావమ్మా? గోహతినా? ఆమె చెప్తుంది. నాకే తగిలింది ఆమె. అందరిని అడుగుతున్నాడు అమ్మని కలిపి అంటే. మా వాళ్ళు ఏమంటున్నారు? ఏడు నుండి వచ్చావమ్మా?
మధ్యప్రదేశ్ నుంచి వచ్చారండి మేడం.
అమ్మా అమ్మా
మధ్యప్రదేశ్, భోపాల్ దగ్గర.
ఎక్కడమ్మా? భూపాల్,
అవునండి, భోపాల్. మధ్యప్రదేశ్కి ముఖ్యపట్నం భోపాల్, దాని దగ్గర ఊరు నుంచి వచ్చాను.
మధ్యప్రదేశ్ భూపాల్ నుండి వచ్చావా?
అవునండి.
ఎందుకు వచ్చావమ్మా అంత దూరం నుండి?
ప్రార్థనకమ్మ, ప్రార్థన.
లైవ్లో ఉన్నవారు చప్పట్లు కొట్టుకోండి ఇంట్లో. ఆ ఏజ్కైనా సెల్యూట్ చేయాలి ఆమెకి, ఆమెను గనపరచాలి దేవుడు. సిగ్గు లేదు మనకి అనాల, మనకి సిగ్గే లేదు. అవగానే అమ్మ పండుకుందా, ఒక్కదాని వచ్చావమ్మా?
లేదండి, కొడుకు వచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు.
మీ బాబు వచ్చి వదిలిపెట్టి వెళ్ళాడా?
అవునండి. మళ్ళీ
మరి ఎంత పెద్ద వయసు కదా, వద్దని అనలే?
వాళ్ళంతా వద్దన్నారు నన్ను ప్రార్థనకు. రెండో అమ్మాయి 2 ఏళ్ళ కిందట ఇక్కడికి వచ్చిందంట ప్రొద్దుటూరు నుంచి.
ఓకే ఓకే.
చాలా మంది వస్తారు, లక్షల మంది వస్తారు, నిన్ను తొక్కేస్తారు, ఎవరు నిన్ను చూస్తారు, వద్దు వెళ్ళొద్దు. కొట్లాట వాళ్ళతో, నాకు వాళ్ళని కొట్లాడ వచ్చిన నేను.
తల్లి అమ్మా, ఎప్పుడైనా కలిసావు మమ్మల్ని?
లేదండి, ఫోన్లో చూశానండి.
చూసావు, చూడాలని వచ్చావు. ఆమె అడుగుతుంది, కలవాలి చూడాలని వచ్చినని చెప్తుంది. నేను రౌండింగ్ ప్రేయర్కి వెళ్తున్నప్పుడు ఇట్లా ఆమెను దాటి వెళ్తుంటే అమ్మ అమ్మ అంటే పెద్దోళ్ళు కదా, నాకు చాలా ప్రేమ గౌరవం. ఎవరైనా పెద్దవాళ్ళు గట్టిగా పిలిస్తే ఆగి అడిగాను, ఏం తల్లి అంటే మధ్యప్రదేశ్ భోపాల్ ఇక్కడ చెప్పి, కానీ నేను షాక్ అయిపోయాను. నేను అన్నాను ఆమెతో, అమ్మ నిన్ను కలుస్తా తల్లి, నువ్వు ఇంత దూరం నుండి వచ్చావా, పక్కనే మందమర్రి, మంచిర్యాల, బెల్లంపల్లి చుట్టుపక్కల ఆదిలాబాద్, హైదరాబాద్, ఆంధ్ర, తెలంగాణ. అమ్మో మా వాళ్ళు ఎంత కష్టపడిపోతున్నారు ఫీలింగో. ఇక్కడికొచ్చి ఎక్కడున్నావమ్మా నువ్వు?
ఇక్కడనే ఉన్నానండి.
అందరితో
క్యాంటీన్ దగ్గర.
క్యాంటీన్ దగ్గర ఉంటున్నావా?
అవునండి సార్.
అయ్యయ్యో.
అందరూ నన్ను వీళ్ళు అంతా ఎగతాళి చేస్తారు, గ్రౌండ్కి ఎందుకు వస్తావు రావద్దంటారు.
ఓకే, ఎగతాళి చేస్తారు వద్దంటారు.
నేనంటే
కర్ర పట్టుకొని తిరుగుతావు కదా.
ఎముక ఇరిగినదండి సైకిల్, దాని గురించి నష్ట, దాని గురించే కరెక్ట్ పట్టుకుంటున్నాను అన్నమాట.
అయినా తిరుగుతావు. అదే అయినా తిరుగుతావు. వాళ్ళు అన్నాగా నువ్వు తిరుగుతున్నావు.
నన్ను
మీ కొడుకు ఫోన్ చేశాడా, ఎలా ఉన్నావని అడిగాడా? అడిగాడా అమ్మా?
ఎలా చాలాసార్లు చేశారండి.
చెప్పావా బాగున్నావని చెప్పావా?
చెప్పాను, ఫస్ట్ క్లాస్ ఉంది, మీరు నన్ను ఏడిపించినారు, కొట్లాడినారు అని.
ఏమన్నారు మరి? అరే ఆమెకి స్పెషల్ అకామిడేషన్ ఇవ్వాలా, మీదే బాధ్యత. ఆమె మంచం మీద వండుకోబెట్టాలా, ఆమెకు స్పెషల్ ఫుడ్ ఇవ్వాలా, మీరు స్పెషల్గా చూసుకోవాలా. మొన్న ఆమెకు సెల్ ఫోన్, అమ్మ నీకు సెల్ ఫోన్ ఇస్తా అన్నా, నేను నా చేత్తో ఇవ్వడం కంటే దైవజనుడు వచ్చాక ఆయన చేత్తో ఇవ్వాలని ఉంది నాకు. అందుకని కదా, అందుకే ఆముందా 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 ఎక్కడ ఉందా ఆమె?
మీతో కలవాలని,
ఆమెను మాత్రం వదిలిపెట్టకండి కరుణాకర్, ఆమెను వదలొద్దు. అమ్మ నువ్వే మా కోసం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి.
మిమ్మల్ని కలవాలనే మీతో
ఎందుకంటే నువ్వు ఇంత దూరం నుండి ఇంత ప్రయాసంతో వచ్చావు. ఎన్ని రోజులు ప్రయాణం
24 గంటలు పడుతుందండి.
అమ్మా?
రాత్రి ఎక్కినాము, మళ్ళీ రోజు ఉదయం దిగుతామన్నమాట.
ఈ వయసులో ఆమె విశ్వాసం చూడండి.
భోపాల్.
ఎవరి పిల్లలకైనా భయం ఉంటుంది ఈ ఏజ్లో. ఇంతమంది పబ్లిక్లో ఎవరైనా చూసుకుంటారా అమ్మని?
అందరు బాగానే మాట్లాడతారండి.
అమ్మా
అన్నం దగ్గరికి వెళ్ళినా కూడా అన్నం ఇచ్చే పంచే వాళ్ళు కూడా పెడతారు. చూస్తే వీళ్ళు కూడా ఎవరైనా పట్టిస్తారు, ప్లేట్ కూడా కడిగిస్తారండి మేడం.
Praise the Lord. దేవుడు వాళ్ళని దీవించునుగాక. కానీ నిన్ను జనాల్లో ఉంచొద్దు, ఎక్కడైనా ఉంచాలి అమ్మని.
వద్దన్నా కూడా
మీదే బాధ్యత, దొరకబడి తీసుకురండి ఆమెని. ఆమేన్. ఎవరికైనా అప్పచెప్తా నేను, యూత్ గర్ల్స్కి వాళ్ళ రూమ్లో అప్పచెప్తా.
Thanks అండి మేడం. మీకు మిమ్మల్ని చూడాలనే వచ్చింది, మీ ఇద్దరిని చూడాలనే వచ్చింది.
బంగారు తల్లి, నువ్వెంత ప్రేమ మా మీద, Yesayya Prema.
2005 నుంచి చూస్తూ ఉన్నానండి సార్ మేడం మిమ్మల్ని.
అమ్మా
టీవీలో వచ్చేవాళ్ళు ఇది వరకు అనంతపురం the programme చూశాను.
అమ్మా ఓకే
జీసస్ కాల్స్ వాళ్ళది పెడతా ఉంటే మీది వచ్చింది.
ఓకే
ఇదేంది ఇంత గుంపు ఉంది ఇదే అని చూశాను. ఆ రోజు మీరే ప్రసంగం చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇంక అప్పటి నుంచి బుధవారము శనివారం వచ్చేదన్నమాట.
అప్పట్లో
ఆ తర్వాత కరోనా రావడము మాకెంతో మేలైందండి.
ఆహా వెరీ
సత్యం మీరేమైనా ఒకటి ఫోన్లో వస్తుంది కదా, ఫోన్లో చూపుతారు అప్పుడు లైవ్ దాంట్లో చూసి మేము రోజు ఉదయం 5 గంటలకు లేస్తాను, రాత్రి 10 గంటల దాకా ప్రోగ్రాం అయిపోయేంత వరకు ఇంటానే ఉంటాను. ఇంట్లో వాళ్ళు గొనిగినా నేను వస్తాను, నేనేమన్నా మీరేమన్నా అనుకోండి, నాకు మాత్రం ప్రోగ్రాం అయిన దాకా మాత్రం ఊరుకోను. మా అబ్బాయి మన స్టేషన్లో దిగుతానే, అమ్మా మమ్మీ డాడీ వాళ్ళ ఇల్లు వచ్చింది.
మీలాంటి వాళ్ళు ప్రేమ, మీ ప్రార్థనే అమ్మ మమ్మల్ని నిలబెట్టింది ఈరోజు. మీ ప్రేమనే ఈరోజు మా జీవితాన్ని ఇట్లా నిలబెట్టింది, మీ ప్రార్థనే.
ఆటో అతను ఏమన్నాడంటే, మమ్మీ వాళ్ళ ఇంటికే అని అడిగాడు.
ఆటో అయినా వాళ్ళంతే అంటారు,
ఆటో అతను మమ్మీ డాడీ ఇంటికే వెళ్తాడు.
వెళ్తా అన్నారు. నీ ప్రేమకి
వేరే వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళలే అతను, వెళ్ళలేదండి. మేము మంచిర్యాలలో దిగిన మా అబ్బాయికి తెలియదంట బెల్లంపల్లి లాగుతుందని.
ఓకే ఓకే
సదన్లో వచ్చినాం, ఆడాగి దాంట్లో నుంచి వచ్చినాం అన్నమాట.
ఓకే.
300 రూపాయలు తీసుకున్నాడు ఛార్జ్.
ఇప్పుడు ఎన్ని రోజులైందమ్మా మేము వచ్చి?
పోయిన ఆదివారం వచ్చానండి.
పోయిన ఆదివారం.
శనివారం ఎక్కాం, ఆదివారం వచ్చామండి సార్.
ఎలా స్నానం చేసుకున్నావు, ఎలా ఉంటున్నావు, ఏం తల్లి?
అట్లనే అట్లనే వాళ్ళతో పాటు దొప్పుకుంటా దోసుకుంటా. వాళ్ళు వీళ్ళు అంటారు ఒక్కొక్కసారి, ఎందుకు ముసలమ్మా నీకంటే, నేను ఇంత దూరం నుంచి వచ్చి ప్రార్థనకు రాకుండానా పండుగ అంటారండి వీళ్ళు, పండుగ అంటారు. ఏ మీరే పండుకోండి. మరి
ఎంత గొప్ప విశ్వాసం తల్లి నీది.
నేను కూడా సేవ చేస్తా ఉన్నానండి మేడం మధ్యప్రదేశ్లో.
ఓ మధ్యప్రదేశ్లో
జీ అవునండి మేడం, హిందీలో.
హిందీలో అయితే మీ దగ్గరికి వచ్చుడే, మధ్యప్రదేశ్కి వస్తాం మేము.
నాకు చెప్పండి సార్, నేను హిందీ కూడా చదువుతానండి మేడం, చదువుతాను.
హిందీ చదువుతావు అయితే నాకు ట్రాన్స్లేటర్గా వాడుకుంటామ్మా నేను.
హిందీ చదువుతాను కానీ ఎక్కువ రాయలేను, చదువుతాను హిందీ. నా దగ్గర ఇప్పుడు హిందీ బైబిల్ కూడా ఉందండి మేడం.
ఓకే తల్లి, ఎంత సంతోషం అనిపిస్తుంది నేను చూస్తుంటే. ఆ కర్ర ఇది నీ కర్ర ఏందో చూస్తుంది తీస్తుందని, ఏందో తీస్తుంది అమ్మా అని పట్టుకుందాన్ని అక్కడ. నేను అన్నాను, ఏంటది?
పవిత్ర శాస్త్ర బైబిల్, చిన్న బైబిల్, కొత్త నిబంధన, హిందీ.
ఓకే, కొత్త నిబంధన. బా, నీ పిల్లలు ఎంత ధన్యులమ్మా, ఇలాంటి తల్లిని కలిగి ఉన్నారు.
ఎంత సంతోషం అండి కదా. నిజమైన దేవుని ప్రేమ కదా అమ్మకి. ఈ ప్రేమ ప్రతి ఒక్కరిలో ఉండాలి. నాకు చూడండి, ఎవరు నాకు తగలాలో వాళ్ళ ఆమెకు ఆశ ఉంది కాబట్టి నాకే తగిలింది ఆమె. నేను వెళ్తున్నప్పుడు గేటు దగ్గర అమ్మా అని పిలుస్తుంది. నాకనిపించింది అమ్మ ఎవరు, ఏంటి ఈ వయసులో పెద్ద ఆవిడ ఎవరున్నారు, ఎవరు వచ్చారని నేను అక్కడ ఆగిపోయి మాట్లాడి తనతో మాట్లాడాలని ఆశ కలిగింది. ఈరోజు పొద్దునే కదమ్మా?
అవునండి.
అంతే.
మీ ఆఫీసు దగ్గర దిగుతానే వద్దన్నారు ఆఫీసు వాళ్ళు. అవ్వ 75 సంవత్సరాలు వద్దు మేడం గారు, సార్ వద్దంటారు, వద్దన్నారు. మా అబ్బాయి అంటాడు, మా అమ్మ కొట్లాడి వచ్చిందండి, మేము ఎంత చెప్పినా వినడం లేదు ఆమెను, నేనేం చేయాలా మీ ఇష్టం.
అంటే నీ వయసులో అంటే వాళ్ళు భయపడతారమ్మా, పెద్దోళ్ళు కదా, ఏమన్నా అవుతుందేమో.
ఏం కాదన్నా నేను.
నీకున్న విశ్వాసం వాళ్ళకు ఉండదు కదా, వాళ్ళంతా బలహీనులే, అందుకే అట్లా. ఏం పేరు తల్లి నీ పేరు?
నా పేరు దేవసుశీల. దేవసుశీల.
ఓ.
క్రిస్మస్ రోజు పుట్టానంటండి మేడం, అందుకని ఆమె.
ఆహా, ఓ, ఎంత సంతోషం అండి. హ్యాపీగా ఉన్నారు మీరందరూ. ఈ అమ్మని ఒకసారి ఇటు తీసుకురా తల్లి, అమ్మని తీసుకు, అమ్మని ఇటుదే అమ్మా. అందరు మీ చేయి పైకెత్తండి, అమ్మ కోసం ప్రార్థన చేద్దాం. స్తోత్రం. వింతైన కార్యాలు, వింతైన మనుషులు కదా. తీసుకురా. సిగ్గు రావాలా, కెమెరా పెట్టండి అమ్మ మీద. సిగ్గులేని వాళ్ళం మనందరం. మనకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు. ఇప్పుడు నాకు నడుము చెక్కలేదు, గొంతు ముక్కలేదు. ఇక నాకు అవరా ఈ ఏజ్లో నువ్వు నాకు ఏమి ఇన్స్పిరేషన్ ఇస్తున్నావు దా? వాళ్ళకి లేదో ఉందో దా. పొద్దున్న నుండి సాయంత్రం గ్రూప్ ప్రేయర్లు ఉన్నావా? అది రోజు గ్రూప్ ప్రేయర్లు ఉంటావు.
రోజు వస్తాను నేను. అడగండి వీళ్ళని. కూర్చో కింద
ఎక్కడ కూర్చోవు? కెమెరా పెట్టండి మీద.
కుర్చీలో కూర్చోండి. కుర్చీలో కూర్చుంటే నా ప్రార్థన తృప్తిగా ఉండదు.
ఇటురారా, ఒరే అరే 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 ఇట్రా, ఇందా రా, ఇట్రా. అక్కడేం సీరియస్ అవుతున్నా నేను చెప్తున్నా. ఏం పేరు అన్నావు?
దేవసుశీల అండి మేడం.
దేవసుశీల.
అవునండి,
మా కోసం ప్రేయర్ చేస్తున్నావా?
చేస్తానండి.
చూసావు కదా మమ్మల్ని,
నాకు నేనంటాను, ఎంత ధన్యులు, ఎంత ఇది, ఇంత వరం ఇచ్చారు మీకు దేవుడు. నాకు కూడా ఇచ్చినాడని ఇంత లేదు, తక్కువ. భర్తకు బాగలేక సేవ కొంచెం.
తక్కువ. భర్తకు బాగలేక సేవ కొంచెం అయిపోయింది. మొన్న మే నెలలో చచ్చిపోయినారండి.
ఓకే, నాన్న చనిపోయారా?
అవునండి.
ఓకే.
ఆపరేషన్ అప్పుడు కూడా మీ వీళ్ళు ప్రార్థన చేశారు.
నువ్వు ఇక్కడ ఫోన్లో టచ్లో ఉంటావు ఇక్కడ
రోజు అడగండి మీ మెంబర్లు.
మా మెంబర్స్కి
వారానికి ఒక్క రోజన్నా ఖచ్చితంగా చేస్తాను.
చేస్తావు. అంత దూరం నుంచి ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చావు.
లేదు, ఈ ఊరికి మాత్రం ఫస్ట్.
First time. ఇన్ని రోజులు నుండి ఉంటున్నావు కదా, నీకు ఎలాంటి అసౌకర్యం లేదు ఇక్కడ?
బాగుంది నాకు. నేనే చెప్తాను, మీరు అడుగుతుంటారు కదా రోజు, ఎట్లా మీకు తిండి తీర్థం బాగుందా, ఈ ఇక్కడ శుభ్రం మంది ఎట్లుంది, బాగుందండి మేడం అని చెప్పేది నేనే.
అవునా? దుర్మార్గులు నా దగ్గర రాని
నేనేనండి. రాత్రి కూడా చెప్పాను, మీరు మహారాష్ట్ర ఎక్కడెక్కడ వస్తే అన్ని స్టేట్లు చెప్తా అంటే మధ్యప్రదేశ్ చెప్పండి మేడం, నేను మధ్యప్రదేశ్ నుంచి వచ్చినానంటే మీరు వినలే.
వినపడలేదమ్మా, సారీ.
పర్వాలేదు, మధ్యప్రదేశ్ నుంచి నాకు చాలా సంతోషం.
చాలా సంతోషం నిన్ను చూస్తుంటే.
మా పిల్లలు అంటారమ్మా మాంసం లేదు ఉండలేకపోయినావే, మరి మాంసం, నాకు మాంసం కంటే ఎక్కువ ఉంది మేడంని చూస్తుంటే అంత ఆనందంగా ఉంది.
మాంసం కంటే ఇంట్లో మాంసం లేని ఉండరు,
వారానికి 3 సార్లు 4 సార్లు.
తింటాం. మరి ఇక్కడ మాంసం లేదు, ఏం లేదు కదా.
మాంసం కంటే కూడా ఎక్కువ ఉంది నాకు ఇక్కడ. అన్నం అదే తెచ్చుకుంటాను, అడగండి వీళ్ళని.
వెళ్ళి తెచ్చుకుంటాం.
ఉదయం మాత్రం టిఫిన్ ఇడ్లీ తింటా అంతే.
ఓకే.
ఇంకా 2 పూట్ల ఇది అన్నం పెట్టే వాళ్ళని అడగండి చెప్తారు. ఈ బ్రదర్ కూడా చెప్పారు నాకు మేడంని కలవ.
ఏయ్, అసలు నువ్వు నిన్ను వదిలిపెట్టేది లేదా నేను?
కార్తీక్ ఎట్టవా, కార్తీక్ ఎట్టవా, కార్తీక్ని అన్ని సార్లు భంగపోయిన మేడం.
అది ముఖం దాచుకొని ఉరుకుతున్నాడు, కెమెరా ముందు పెడతాడు.
కార్తీక్ నా మన అమ్మాయి పేరు ఏం పేరు? అక్షయ. అక్షయ లేదా ఒక అమ్మాయి బెల్లంపల్లి ఆమె, ఆమెకు కూడా చెప్పా.
ఎవరు? అక్షిత. ఓకే, ఆమెకు కూడా చెప్పిన ఆమె కూడా చెప్తలే అన్నది, కల్పిస్తుంది
నేను కల్పిస్తాను అన్నది. మళ్ళీ ఇంకొక ఆమె, ఆమె పేరు కూడా అక్షయ అంట, ఎస్తేర్ అంట, ఏంటంటే పేర్లు చెప్పింది.
చెప్పాను, అలా కల్పిస్తాను.
నేను కల్పిస్తాను అన్నది. నేను ఎదురు చూస్తాను, ఎవరు పిలిపారు.
లేరు లేరు, దేవుడే
ఎట్టనో ఈరోజు ఉదయం దేవుడు నాకు
డైరెక్ట్ చేసి.
నేను చాలా
మీరు దేవునిలో మంచి, ఇక్కడ మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. మా కొరకు ప్రార్థన చేస్తే చాలు. తండ్రి అమ్మని తన కుటుంబాన్ని దీవిస్తూ ఆయన ఆరోగ్యాలు అభిషేకం ఈ తల్లిపై ఉండి ఇంకా బలం పొందును గాక, అనేకులకి మాదిరిగా ఉండును గాక అని శుభములను పలుకుతూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you తల్లి.
హిందీ ఇంగ్లీష్ వస్తుంది.
ఆడు చూద్దాం, వాళ్ళు ఫోటో దిగుతున్నారు. హ్యాపీగా ఉందా ఇప్పుడు? సంతోషంగా ఉన్నావా?
చాలా చాలా సార్.
50 రోజు దాకా ఉంటావా?
మరి అయిపోయింది కదా, ఇంకా రేపు ఒక్కరోజే కదా.
అయిపోయినాక ఓకే, అయిపోయినాక అయ్యగారిని కలిసి మీ కొడుకు వస్తా.
నేను అమ్మాయి మూడో అమ్మాయి ఫోన్ చేసింది, నేను 16 వస్తానంటే 16 ప్రార్థనకు రాగాని నన్ను పిలుచుకుపోయేదానికి రాగాదు, నేను సార్ని కలిసిన దాకా రాను.
రావద్దు, రాను,
మరి నేను ఇంత దూరం వచ్చినా ఎందుకు వచ్చినా వాళ్ళని కలవాలని.
అంతే కదా, కలవాలి ఖచ్చితంగా.
సార్
16 అయినాక 17 నిన్ను కల్పించుతాం.
కలిపి
మెల్లగా పోదు కానీ మెల్లగా రమ్మను సండేకి మీ కొడుకునైనా బిడ్డనైనా.
అచ్చా అచ్చా, మంచిది.
మంచిది. చదువుతావా హిందీలో ఒక మాట చదువుతా?
చెప్పండి చెప్పండి మీరు.
అర్థం లేవా? అర్థం లేకుండా చదువుతావా?
యోహాను సువార్త అద్దాలు ఆడబెట్టాను బా.
ఏదైనా అయ్యో చదువు కనబడతలేదు, అద్దాలు లేవంటమ్మా. ఏడ పెట్టిందంట అద్దాలు. సిగ్గు లేదు అందరికి మనకి కదండి. ప్రేయర్కి రమ్మంటే అమ్మా అంటే అయ్యా అంటే మీరే చెప్తారు కదా చాలామంది.
జమ్మలమడుగు హాస్టల్లో చదివాను మేడం.
జమ్మలు మడికి చదువుకున్నావా
ఆమె ఒక టీచర్ ఉండేది, హిందీ టీచర్. ఆమె వస్తేటప్పుడు మేము పాప ఆమెను ఓ కొన్నిగా దయ్యమచ్చ దయ్యమచ్చ అనేవాళ్ళం.
అనేవాళ్ళు.
ఆ భాషనే నాకు ఇప్పుడు అక్కడికి వచ్చింది.
అదే కదా అప్పుడు తిట్టుకుంటాం.
అవునండి మేడం.
ఇప్పుడు నన్ను కూడా వాళ్ళందరూ తిట్టుకుంటారు, ఊరికే మమ్మీ ప్రేయర్ అంటది, ప్రార్థన అంటది, పని అంటది. వాళ్ళకి ఇప్పుడు తెలియదు కదా క్రమం, తర్వాత తెలుస్తుంది ఆ ప్రేమ. ఏడుస్తారు పోయి నాకు ఇంటికి. దొరికినాయి అమ్మ ఈ అద్దాలు, బ్యాగులు ఉన్నాయంటమ్మా. స్నానం చేసుకుంటున్నాం, అందరు సాయం చేస్తున్నారు అందరు.
ఎక్కడండి మీరు గుంపు చాలా ఎక్కువైపోయినారు అంటే ఇస్తారు కానీ పోసుకుంటేనే అంటారు.
అంతేనా?
ముసలమ్మ ఎందుకు వస్తావు అంటారు. ఉండని ఏ నేను మనిషిని కాదా?
నిన్ను ముసలం ఎందుకు వస్తావంటారా? నీకు ఇవ్వాలి అవకాశం, తోస్తారు.
తొక్కుతారంటారు, తొక్కుతారంటారు. ఎవరు తొక్కుతారు నన్ను?
అద్దాలు ఉన్నాయమ్మా మీకు? ఇట్లాంటి వాళ్ళే దొరకాల కదా. పక్కన ఊరు అంటే నడువు నొప్పి అంటారు, కాలు నొప్పి అంటారు, ఏళ్ళు నొప్పి అంటారు.
నా దగ్గర
అయ్యో తల్లి, తీ తీ చూడు, చదువు చదువు, ఒక అక్షరం చదువు, ఒక లైన్ చదువులే.
చదివేటప్పుడు
హిందీ బైబిల్ అట, చదువు, ఏదైనా పర్లేదు చదువు.
హిందీ బైబిల్ 3 అచ్చా అచ్చా అనేది వచ్చేస్తుందండి మేడం.
ఏం కాదమ్మా, పర్వాలే. అచ్చా అంటే ఏమైతుంది?
మన సైడు
నువ్వు కూడా నువ్వు పోయేలోపు నాకు హిందీ నేర్పించుకో.
మీరు పెట్టుకుంటే ఉంటాను నేను మీ దగ్గరే
ఉండమ్మా నా ఇంట్లో, నేను బంగారంలా చూసుకుంటాను.
ఉంటాను. ఏముంది దాంట్లో?
ఏదైనా చదువు, అద్దాలు తీసేసినావా?
తీసేసి యోహాను సువార్త చేయని
మీరు ఏదో ఒకటి చదవనండి.
లేదు లేదు. యోహాను సువార్త 3:16 అన్నారు కదా. ఉండమ్మా, ఇది అడ్డంది నాకు,
నువ్వు అద్దాలు లేకుండా తీస్తున్నావు ఏంటి మరి?
అది కొంచెం మబ్బుగుందండి, చూడలేదు నేను.
మరి అద్దాలు పెట్టుకో,
నాకు అసలు నాకు ఏది దొరికితే తెప్పి తీసుకొని పరిగెత్తడమే ఇంకా, నేను అది ఇది అని అనుకో.
చదువు చూడు, ట్రై చేయి.
3:16 ఆగా
ఏ తీసేయండి 3:16.
ఇది ఇది హిందీలే, ఇది హిందీ అక్షరాలు కూడా, అంకెలు కూడా హిందీనే.
అద్దాలను తుడిచేయాలమ్మా అద్దాలు.
అచ్చా ఆగా. क्योंकि परमेश्वर ने जगत से ऐसा प्रेम किया कि उसने अपना एकलौता पुत्र नाश ना होए परंतु अनंत जीवन पाए।
అద్దాలు లేకుండా చదివిందంటే గట్టిగా చప్పట్లు కొట్టాల.
దేవుడు లోకం ఎంతో ప్రేమించెను అని అంటారే ఆ వాక్యం అన్నమాట.
ఎంత మంచిగా చెప్తున్నావు అమ్మా. దేవుడు నిజంగా నిన్ను ఇంత మంచి సాక్షిగా నిలబెట్టాడు
89 నుంచి చేస్తా ఉన్నానండి మేడం.
అమ్మా,
89లో దేవుడు నన్ను ఎన్నుకున్నాడు.
ఎన్నుకున్నాడు.
చాలా 20 పల్లెలు తిరిగేదాన్ని అప్పుడు.
అదే బ్లెస్సింగ్ నీకు. ఈ అమ్మకి ఎవరికి అప్పచెప్పాలి? నువ్వే కదా, నీకే అప్పచెప్తున్నా. బ్యాగ్ తీసుకొని వెనక రూమ్లో తీసుకురా. కార్తీకు ఏమరా
రోజు కార్తీక్ వద్దు, ఉండు ఉండు మా నేను కల్పిస్తాను అమ్మని. ఎటపోయినాడు
ఎటు పోయినరా కార్తీక్?
ఎటపోయినాడు
ఇగో ఇక్కడే నీ వెనకున్నాడు దొంగలాగా.
రోజు అడుగుతానండి మేడం.
రోజు అడుగుతున్నా.
ఆ పోయిన ఆదివారం వచ్చాను.
అయ్యో ఇప్పుడు చూడు, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచి నన్ను నేను డైరెక్ట్ చేశాడు.
తృప్తి.
వీళ్ళందరూ అందుకే వీళ్ళందరికంటే ఆయన నమ్మదగిన దేవుడు.
ఇంట్లో పోట్లాడి వచ్చినానండి నేను.
పోట్లాడు.
రెండో అమ్మాయి మాట్లాడి ఫోనే చేయలే నాకు. చేయలేదు. మేరీ సదానంద స్టాఫ్ నర్స్ అను, ఇప్పుడు హెడ్ నర్స్ అయింది.
ఓకే
ఒక మేరీ అని అమ్మాయి అంటే అమ్మడి వచ్చేది అనమాట, సేవకురాలు అంటే అమ్మడి, ప్రొద్దుటూరు నుంచి.
ఓకే ఓకే.
నువ్వు నిన్ను ఎవరో తొక్కి చంపుతారు పో అన్నారు.
దేవుడే నిన్ను ఎత్తుకున్నాడమ్మా.
ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత చాలా ఇదైపోయినాను నేను.
మంచి తల్లి, నీకు దేవుడు ఇక్కడ నూతన బలం, నూతన శక్తి ఇస్తాడు. మంచిగా ఏ అమ్మని వేరేటోళ్ళ అమ్మలతో పెట్టి అక్కడ వెనక రూమ్లో నా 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 పర్సనల్గా మంచిగా పొద్దున సాయంత్రం మంచి భోజనం పెట్టాలి. తండ్రి, అమ్మని దీవిస్తూ ఈ రాత్రి జరిగినటువంటి గొప్ప ఆరాధన కార్యక్రమం అంతట్లో మా అందరితో మీరుండి రేపు ఉదయకాలం మా అందరిని సిద్ధపరిచి అందరిని ఆశీర్వదించి ఈ విశ్వాసములో ప్రతి ఒక్కరూ గెలుచుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను దీవించును కాక తల్లి. నిన్ను నా పర్సనల్ రూమ్లో పెట్టుకుంటా, నీకు మంచి సపరేట్ భోజనం పెడతారు. నువ్వే బ్యాగ్తో సహా, రే బ్యాగ్తో సహా మోసుకొని వెనక్కి తీసుకెళ్ళాలి. నాకు ఫోన్ చేయాలి మీరు. ఈమెకి మంచి భోజనం పెట్టాలి, మంచిగా చూసుకోవాలి, మీదే బాధ్యత. డాడీ అమ్మా ఇంకా నిన్ను చూసాక నేను వాళ్ళతో నాకు పనిలే, నేను ఊక పిలుచుకుంటాను. గాడ్ బ్లెస్ you అందరికీ.